వివిధ ప్రాంతాలలో ప్రసిద్ధిగాంచిన స్వీట్లు, పచ్చళ్లను నల్లగొండ పట్టణంలోనూ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమని నల్లగొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి అన్నారు. నాణ్యమైన పదార్థాలను విక్రయించి ప్రజల ఆదరాభిమానాలను చూరగొనాలని సూచించారు. నల్లగొండ పట్టణం హైదరాబాద్ రోడ్లోని కరూర్ వైశ్య బ్యాంక్ పక్కనే నూతనంగా ఏర్పాటు చేసిన డిపి ఫుడ్స్ స్వీట్స్ మరియు పచ్చళ్ల దుకాణాన్ని నల్లగొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డితో కలిసి మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇతర రాష్ట్రాలలో ప్రసిద్ధిగాంచిన స్వీట్లు, పచ్చళ్లను నల్లగొండ పట్టణంలోని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమని అన్నారు. డిపి ఫుడ్స్ యజమానులు పానుగుండ్ల రంగయ్య, కర్రి గంగాభవానీలు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో డిపి ఫుడ్స్ అండ్ పికిల్స్ను ప్రారంభించామని, ఆంధ్రప్రదేశ్లోని కాకినాడలో మొదటి బ్రాంచ్ను ప్రారంభించామని తెలిపారు. ఆన్లైన్లోనూ తమ స్వీట్స్, ఖారా మరియు పచ్చళ్లను విక్రయించడంతో వినియోగదారుల నుండి మంచి స్పందన లభించిందని, ప్రత్యేకించి నల్లగొండ జిల్లా నుండి అధిక సంఖ్యలో ఆర్డర్లు వచ్చేవని తెలిపారు. నల్లగొండ జిల్లా వినియోగదారుల అభిరుచి మేరకు నల్లగొండ పట్టణంలోనూ డిపి ఫుడ్స్ బ్రాంచ్ను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో రెండు బ్రాంచీలను కొత్తగా ప్రారంభించామని తెలిపారు. ఇందులో ఒకటి నల్లగొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్లో, మరొకటి రామగిరి సెంటర్లో ఏర్పాటు చేశామని చెప్పారు. ఇందులో స్వీట్స్, ఖారా ఐటమ్స్తో పాటు వెజ్, నాన్ వెజ్ పచ్చళ్లను సైతం విక్రయిస్తున్నామని, నాన్ వెజ్లో ముఖ్యంగా కొరమేను, రొయ్యల పచ్చళ్లతో పాటు అన్ని రకాల చేపల పచ్చళ్లను నాణ్యతతో తయారు చేసి సరసమైన ధరలకే విక్రయిస్తున్నామని, ఆహార ప్రియులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కేవలం లాభార్జనే ధ్యేయంగా కాకుండా అన్ని రకాల స్వీట్లు, పచ్చళ్లను ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో వీటిని ఏర్పాటు చేశామని, అన్ని రకాల కార్యక్రమాలకు ఆర్డర్లపై కూడా సప్లై చేస్తామని తెలిపారు. ఆర్డర్లు చేస్తే విదేశాలకు సైతం పంపించడానికి తగిన ఏర్పాట్లు చేశామని చెప్పారు. కాకినాడ కాజా, తాపేశ్వరం పూతరేకులు, గొట్టెం ఐటమ్స్ తమ ప్రత్యేకత అని, ఈ స్వీట్లను నల్లగొండ పట్టణానికి తాము కొత్తగా పరిచయం చేస్తున్నామని తెలిపారు. నాణ్యతలో రాజీ పడకుండా స్వీట్లు, కారా ఐటమ్స్, పచ్చళ్లు తయారు చేస్తున్నామని, పట్టణ ప్రజలు ఒకసారి తమ డిపి ఫుడ్స్ దుకాణాలను సందర్శించి రుచి చూసి తమ వ్యాపార అభివృద్ధికి సహకరించాలని కోరారు. అనంతరం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, నల్లగొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు Gummula Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్యలను దుకాణ యజమానులు శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో డిపి ఫుడ్స్ యజమానులు కర్రి శివకేశవరెడ్డి, కూన్రెడ్డి కృష్ణారెడ్డి, పానుగుండ్ల సైదమ్మ, కూన్రెడ్డి మధుమిత తదితరులు ఉన్నారు.
ఓకే.
ఓకే
పైసలు ఇది నువ్వు పో. లక్ష్మి
ఓకే ఓకే రమేష్ అన్న. ఓకే ఓకే రమేష్ అన్న. ఓకే.
ఈరోజు పట్టణంలో డిపి ఫుడ్స్ వారిది హోమ్ ఫుడ్స్ ఇక్కడ స్వీట్ షాప్ అండ్ పచ్చళ్ళు వాటి ఓపెన్ చేయబడింది. వారు ఇక్కడ ఆర్డర్లపై రకరకాల స్వీట్స్, హాట్స్ అన్ని సప్లై చేస్తారు. పట్టణంలో పెరుగుతున్న జనాభా పరంగా టైం తక్కువ ఉన్న ఈ పచ్చళ్ళు, ఈ హోమ్ ఫుడ్స్ అనేవి రెగ్యులర్గా ఎవరు చేయలేక ఈ ఇటువంటి షాపులు వెలిసడం వల్ల టైం సేవ్ అవుతుంది. అలాగే వీళ్ళ షాప్ మంచిగా నడవాలని కోరుకుంటున్నాను.
నల్గొండలో డీబీ ఫుడ్స్ అని చెప్పేసి కొత్తగా sweet shop and pickles shop open చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఠాగూర్ అన్న గారు, బొమ్మల మోహన్ రెడ్డి గారు, అందరు కూడా, వంగూరు లక్ష్మణ గారు అందరు కూడా వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. ఇది హోమ్ ఫుడ్స్కి సంబంధించిన స్టోర్. ఇది ముఖ్యంగా ఎవరైతే ఫారెన్లో ఉండే స్టూడెంట్స్ కానివ్వండి, ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఉద్యోగ రీత్యా స్థిరపడ్డ వాళ్ళు ఇక్కడి నుంచి చట్నీస్ తీసుకుపోవాలనుకున్న వారికి సరసమైన ధరల్లో ఫుడ్ మంచి క్వాలిటీ తోటి అందించే ఉద్దేశంతో డీబీ ఫుడ్స్ ఏర్పాటు చేసిన నిర్వాహకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇన్ని రోజులు ఇది ఆన్లైన్లో మాత్రమే అందుబాటులో ఉండే, కానీ ఇప్పుడు నల్గొండలో ప్రజలందరూ కూడా అందుబాటులోకి తెచ్చినందుకు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ స్వీట్స్ కూడా మేము తిని చూసినాం, చాలా బాగున్నాయి. ప్రజలు కూడా, నల్గొండ ప్రజలు, ఎందుకంటే నల్గొండ నుంచి చాలామంది అబ్రాడ్లో ఉన్న వ్యక్తులు ఉన్నారు కాబట్టి, ఆ కుటుంబాలు ఉన్నాయి కాబట్టి చాలా వరకు దీన్ని యూజ్ చేసుకొని వీరికి మంచి పేరు తేవాలని చెప్పేసి, అదేవిధంగా యాజమాన్యం కూడా ప్రజలకు మంచి క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి వీళ్ళకి అభినందనలు తెలియజేస్తాను.
ఫుడ్స్ అండ్ పికిల్స్ మేము గత రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుండి ఈ డిపి ఫుడ్స్ అనేది స్టార్ట్ చేసినాం. మాకు కాకినాడ దీని హెడ్ హెడ్ ఆఫీసు. మెయిన్గా మాకు తెలంగాణ జిల్లాల నుంచి ఎక్కువగా ఆర్డర్లు వస్తున్నాయి. అందులో స్పెషల్గా నల్గొండ జిల్లా నుంచి ఎక్కువ వస్తున్నవి. ఆ ఉద్దేశంతో మేము ఈ నల్గొండలో ఒక బ్రాంచ్ ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో, మన నల్లగొండ జిల్లాలో నల్లగొండ ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో రెండు బ్రాంచీలను ఓపెన్ చేసినాం. మెయిన్గా మేము డిపి ఫుడ్స్లో వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ కొర్రమీను కానీ, రొయ్యలు కానీ, చేపలు, ప్లస్ వెజిటేరియన్లో అన్ని రకాల పచ్చళ్ళు మేము నాణ్యతతోని సరసమైన ధరలకు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో, లాభార్జనే ముఖ్యం కాకుండా మా పేరుతో ఇంకా ముందు ముందు ఎక్కువ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ నల్గొండలో స్టార్ట్ చేయడం జరిగింది. అందుకనే మేము ప్రతి ఒక్క కస్టమర్కు అందుబాటులో ఉంటూ మీరు ఆర్డర్ల పైన ఇతర దేశాలకు పంపడానికి కూడా మేము అన్నీ అందుబాటులో ఉంచడానికి, మేము పంపించడానికి, మీరు చెప్పిన ఇరవై నాలుగు గంటల్లో తయారు చేసి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కావున మీరందరూ మాకు సహకరిస్తారన్న ఉద్దేశంతోనే మేము ఈ బ్రాంచ్ని ఓపెన్ చేయడం. అందరికీ ధన్యవాదాలు.
డిపి ఫుడ్ ఛానల్ అని మాది యూట్యూబ్ ఉంది. దాంట్లో ఆన్లైన్లో సేల్ అవుతున్నాయి కాబట్టి మేము కూడా ఇలా షాప్ పెట్టి నల్గొండలో పెడదాం అనుకుంటున్నాము. మా దగ్గర స్పెషల్ ఐటమ్స్ అయితే కాకినాడ కాజా, గొట్టం ఐటమ్స్, తాపేశ్వరం స్వీట్స్, అన్ని all pickles, veg non veg items అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ కొత్తగా నల్గొండలో బ్రాంచ్ ఓపెన్ చేసాం. ఒక షాప్ ఇక్కడ హైదరాబాద్ రోడ్ అని, ఇంకొక షాప్ ఏమో రామగిరి సెంటర్. ఒకసారి స్వీట్స్ ఐటమ్స్ అన్నీ చూడండి. ఒకసారి మా ఐటమ్స్ అన్నీ వచ్చి ఒకసారి టేస్ట్ చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. అన్నీ తాపేశ్వరం మాస్టర్స్ అన్నీ ఖచ్చితంగా అన్నీ నచ్చుతాయి. ఒకసారి వచ్చి చూడండి. మొత్తం కాజా, పూతరేకులు, బొబ్బట్లు, ఆల్మోస్ట్ హాట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఒకసారి మా స్టోర్కి వచ్చి టేస్ట్ చూసి రిజెక్ట్ చేయండి. మా వ్యాపారానికి మీరు సహకరిస్తారని కోరుకుంటూ.